హాయ్ అండి. ఈరోజు నేను dondakayapakodi క్యాటరింగ్ స్టైల్లో చేశానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. Welcome back to my channel Usha Pavan 13 YouTube channel. Please subscribe చేయండి. ఈ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ. ఒకసారి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని దానిలోకి 2 టేబుల్ స్పూన్లు శనగపిండి, 2 టేబుల్ స్పూన్లు బియ్యపిండి, 2 టేబుల్ స్పూన్లు మైదా వేసేసుకోవాలండి. దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. దొండకాయల్ని మనం పెద్దగా సన్నగా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకుని దొండకాయలు వేసుకున్న తర్వాత బాగా నీట్ చేస్తూ కలపకూడదండి. దొండకాయల్లో వాటర్ ఉంటుంది కాబట్టి అలా కలిపేటప్పుడు అది ముద్దలాగా అయిపోతుంది. అలా కాకుండా కొంచెం పై పైన అంటే వరకు కలుపుకొని వాటర్ ఎక్కువ పోయకోకుండా కొంచెం చేత్తో పోసుకుని ఇలా చల్లుకొని కలుపుకోవాలండి. మనకి గట్టిగా వస్తే చాలు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్లో వేసేసుకోవడమే అండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. మనకి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అవి క్రిస్పీగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక బ్యాచ్ అయిపోయిన తర్వాత ఒక్కొక్క 2 బ్యాచ్లాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోకి ఒక గుప్పెడు వేరుశనగ పప్పులను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దానిలోకి పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై చేసుకున్న వాటిల్ని దొండకాయ ముక్కల్లోకి వేసేసుకోవడమేనండి. వేసుకుని ఈ టైంలో ఒకసారి టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోకపోయినా, కారం సరిపోకపోయినా వేడిగా ఉన్నప్పుడు పైన వేసేసుకుని ఒకసారి కలుపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్, ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదు. మనం ఈవినింగ్ స్నాక్స్లో తినొచ్చు, రైస్లో సైడ్ డిష్గా తినొచ్చండి. చింతపండు చారు కానీ, మిరియాల చారు, పప్పు చారు దేనిలోకైనా సూపర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది. ఉట్టిగా కూడా తినేసేయచ్చు. 2 డేస్ వరకు నిల్వ ఉంటాయండి. బయట పెడితే మెత్తగా కూడా అయిపోవు. మనం డీప్ ఫ్రై చేసాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి. Thank you for watching. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks a lot.